అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదా ఇంకే పల్లెటూరులో ఎందుకుంటాడు ఒక వారం రోజుల్లో మీ అమ్మాయిని తిరుపతికి కాపురానికి పంపించాలి అమ్మాయి ఇంకా చిన్నపిల్ల బుద్ధిగా లోక జ్ఞానం లేదు తిరుపతిలో వెంటనే కాపురం అంటే నాకు మాత్రం పెళ్ళైన వెంటనే అన్ని తెలిసాయో ఏమిటి మీకు తెలియదా నేను తర్వాత నేర్చుకోలేదు అలాగే నేర్చుకోవాల్సిందే ఏమంటారు అది సరేనమ్మా ఇంతకీ నువ్వెవరు అమ్మా ఆవిడ పెళ్లి కొడుకు తల్లే ఆ మాట ముందే చెప్పకూడదట్రా ఇదేమింటే వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు వచ్చి దండాలు పెట్టాలి కానీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో లాగా ఈ క్యూ ఏంటి ఎంత మంది కని బంగి నమస్కారం చేస్తాడు వాడిప్పుడు ఆఫీసర్ చాలా కష్టపడి ఈ శోభనానికి ఒప్పించాం నువ్వు తిరిగి రావడానికి నెల రోజులు ఆలస్యమైనా నీ ఫిగర్ అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తూ ఉండాలి ఓకే జీవితంలో మర్చిపోలేనంత గొప్పగా జరగాలి సార్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ ఆల్ ది థ్యాంక్ యూ నిద్రపోక రాయ్ ఏయ్ ఏయ్ వాళ్ళే తోసేశారు హ్మ్ పరలదలే పాలన్న కింద పోయాయి రాముని పిలమంటారా హ్మ్ నాకు పాలొద్దు రాము మా ఇంటి కుక్క ఇవన్నీ నాకిపోతుంది ఏమొద్దు కానీ నువ్వు రా చెప్తాను మీరంటే నాకు ప్రాణం మీ అంత అందమైన మగాన్ని ఇంతవరకు మా ఊళ్ళో చూడలేదు తెలియక చేస్తే క్షమించండి ఇవన్నీ మాకు ఇష్టమని చెప్పండి ఇంకా ఏవో చాలా అసహ్యంగా చెప్పి నువ్వు చేయవు కదా సరే త్వరగా శోభన చెయ్యి నేను వెళ్ళాలి ఎక్కడికి వెళ్లి నానమ్మ దగ్గర పడుకోవాలి. లైట్ ఆఫ్ చేయమంటావా? అవును. లైట్ ఆఫ్ కూడానే చేయి. సావన అంటే ఏంటో తెలుసా? నా దగ్గర నేర్చుకోవాలని చూస్తున్నావా? నేనేం చెప్పను. నాకే తెలియదు. చూస్తున్నండి చెప్పినట్టు చేస్తున్నా. చెయ్తి చెయ్తి. మన స్నేహితురాలు पंकज సంచిపోయింది తరగాలి. పంకజం పోయిందా సాబరం గదులు ఏడవకూడదు వేరే విధంగా అడుగుతారు ఇంతకు ఎవరా పంకజం మా దూర బంధువు పేడ పిసుకడం దగ్గర నుంచి పిడకలు చేయడం వరకు అన్ని మా పంకజమే నేర్పింది అల్ప ఆయుషు అరవై ఏళ్ళకే పోయింది నేను వెళ్ళాలి వెళ్ళు శోభనం జరగకుండా వెళ్తే మా నాన్నమ్మ తిడుతుంది త్వరగా శోభనం చెయ్యి శోభనం అయిపోయింది వెళ్ళు ఇదేనా శోభనం నాకు శోభనం అయింది నాకు శోభనం అయింది పంకజ నువ్వు ఇప్పుడే బావాలా ఏంట్రా ఇలా చేసావు ఒరే నీ వెళ్ళే ట్రైన్ కి ఇంకా రెండు గంటల టైం ఉందిగా ఈలోగా రూమ్ తీసుకెళ్ళి సోమరం కనకుండా పులి మీద ఎక్కడికి రాడుతుందిరా జ్యూటీలో జాని సెలవు పెట్టి వచ్చేస్తాను చాలా అందంగా ఉన్నాడు ఏమండి పద్మతో ఒకే ఒక్క మాట చెప్పొస్తానండి ఎవర్రా అబ్బాయి నీకేమైనా ఉందా అల్లుడు అలాగా వంద రూపాయలు అడిగాడు చూస్తున్నాను పద్మ వారం రోజులు వస్తాను ఎందుకు ఎడుస్తున్నా వారం రోజుల్లో వస్తానన్నావు కదా అందుకే వచ్చి నన్ను కదా అందుకే రాకూడదా నువ్వు కానీ వచ్చి ఇక్కడే ఉండిపో అరేలా పద్మ చూడు టైం అవుతుంది నేను వస్తాను బాయ్ బాయ్ ఇప్పుడు హీరోలో వెళ్ళు ఆరే చానా తొందరగా ఇల్లు చూసుకొని అమ్మాయిలు తీసుకెళ్ళు అప్పమ్మ ఇల్లు దొరకాలి మంచిగా చూడాలి బాబు వెళ్ళగానే ఉత్తరం రాయ్ అలాగే వెంటనే బాబు కారు కేరళజీ పెట్టాను నలుగురు సరిపోద్దే ఇల్లు బాబా నువ్వు అక్కడ తినవనుకో డ్యూటీకి కెలా ఈ డ్యూటీ వస్తాను వస్తా అమ్మా వస్తాను అలాగే బాబా వస్తాను అలాగే బాబు వెళ్ళే చంటి చంటి నీ కాదురా చెప్తున్నది మరి అమ్మాయి బాయ్ పద్దు వస్తానన్నా ఎక్స్క్యూజ్ మీ సార్ ఉండవయా కొంప ముంచి మళ్ళీ మాట్లాడుతున్నావు చూతో వెంకటేశ్వర్లు సార్ మీరేనా నేనేనండి చూతో రండి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ టేక్ యువర్ సీట్ థ్యాంక్ యూ వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు క్వాలిఫికేషన్ ఎంఏ సార్ పాస్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది కదా ఈ రెండు సంవత్సరాలు ఏం చేశారు మా నాన్నకి సహాయం చేశాను సార్ దేనికి సహాయం ఆయనకి ఏమైనా పక్షపాతం పేకాట్లో సార్ అది చూసుకుంటూ గుడ్ ఇంకా పెళ్లి కాలేదు కదా అప్లికేషన్ లో బ్యాచులర్ అని ఉంది మీరు అప్లై చేసి మూడు నెలలు దాటింది కదా అందుకని అడిగాను ఎందుకంటే కావాలి కనీసం ఉద్యోగంలో చేరిన ఒక్క సంవత్సరం వరకు పెళ్లి చేసుకోకూడదు మా క్వార్టర్స్ లోనే ఉండాలి ఏం లేదు ఇది కొత్తగా పెట్టిన కంపెనీ కదా మీరు క్యాంప్ లకు అందుకనే మేము జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం ఒకవేళ మీకు ఈ మధ్య ఏమైనా పెళ్లి ఏర్పాటు జరిగి ఉంటే ఈ ఉద్యోగానికి మీరు పనికిరారు ఆలోచించుకొని మూడు కల్లా వచ్చి చెప్పండి ఆర్డర్స్ ఇస్తాం దగ్గర మీద సంతకం చేయొచ్చు ఈ వచ్చారండి లేదండి నేను ఇక్కడ ఉద్యోగంలో చేరి ఆరు నెలలు అవుతుంది మొన్న నా పెళ్లి చూపులకు వెళ్ళాను ఆ విషయం వీళ్ళకి తెలిసింది నన్ను ఉద్యోగం నుండి తీసేస్తామని చెప్పేశారండి ఇక జీవితంలో అసలు పెళ్ళే చేసుకుని చెప్పి వాళ్ళ కాళ్లా వెళ్లాపడి బతిమడదామని వచ్చాను పెద్ద పెద్ద డిగ్రీలు తీసుకున్న వాళ్ళకి ఈ ఉద్యోగం దొరకటం లేదు

మీ కంపెనీలో కొత్తగా చేరే వాళ్ళందరూ బ్యాచులర్స్ గా ఉండాలి ఉన్నది ఒకే ఒక క్వార్టర్ అందులో ఎంతమందిని తోస్తారు సార్ ఒక వంటవాడు కూడా లేదు దగ్గరగా ఒక హోటల్ అయినా లేదు మన క్వార్టర్స్ మాత్రం ఊరవతల ఎక్కడో అడవిలో ఉంది మీ ప్రాబ్లం నేను అర్థం చేసుకున్నానయ్యా మీ సమస్యని పరిష్కరించాలంటే ఒకటే మార్గం ఎంతతో మీది ఉద్యోగాలు మానేసి విడిపండి అలాగే రండి సార్ ఇదే మీ క్వార్టర్స్ సార్ మీ రూమ్ వచ్చారు సార్ ఆయన హలో నీకంటూ సపరేట్ గా రూమ్ లేదు కోర్స్ నీ సూట్ కేసు వరకు మా రూమ్ లో పెట్టుకోవచ్చు సపరేట్ గా మంచమే లేదు కింద పడుకోవాలి సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకి లైట్లు ఆర్పేస్తాను మనకేదన్నా అర్జెంట్ పని ఉంది అనుకోండి అది పూర్తయ్యే వరకు టైం తో పని లేదు ఇక్కడ వంటవాడు గింటవాడు ఎవరు లేరు పక్కనే మహాలక్ష్మి ఒకటి ఉంది అమ్మాయి బ్రహ్మాండంగా ఉంటుంది భోజనం చండారం ఉంటుంది నా పేరు పుణ్యమూర్తుల సత్య సూర్య ఆనంద వరప్రసాద్ పొట్టిగా ఉన్నాను పొడుగ్గా పేరు పెట్టారు నువ్వు ఆనందాన్ని పిలవచ్చు ఉద్యోగంలో చేరి ఆరు నెలల అయింది చిరంజీవి అందరూ జీవి అని పిలుస్తారు ఉద్యోగంలో చేరి పది నెలలైంది రెండు నెలలు కళ్ళు ముచ్చుకుంటే హాయిగా ఈ బ్రహ్మచారి ఖైదులో తిరిగి చెప్పి పెళ్లి చేసుకుంటాను నా పేరు వెంకటేశ్వర్లు లూ అని పిలవచ్చా లూజ్ అని పిలవకుండా ప్రియాతి ప్రియమైన పద్మకు నీ భర్త వెంకటేశ్వర్లు రాయనది నేను ఇక్కడ బాగానే ఉన్నాను నువ్వు అక్కడ ఎలా ఉన్నావు నీ నవ్వు మోహం కల్లోకి అప్పుడప్పుడు వచ్చి నిద్ర పట్టడం లేదు పగల ఆఫీస్ లో నిద్ర పోతున్నాను ఇదేం కర్మరా బాబు ఏ పద్మ ఇలా రావే నీ మొగుడు ఉత్తరాశాడే ఇక్కడ నాకు ఇల్లు దొరకడం లేదు ప్రస్తుతం కాపురం పెట్టడం కుదరదు అనుకుంటాను ఇంకా ఉంది ఇక్కడ ఇల్లు దొరకడానికి ఒక సంవత్సరం అయినా పట్టచ్చు ఒక సంవత్సరం పంపదీసి బట్లీ ఏదైనా పెట్టుకున్నాడా బట్లీ ఏంటి ఏంట్రా బాబాయ్ ఇంగ్లీష్ వాళ్ళ చెన్నెల సెటప్ నే బట్లీ అంటారా ఓహో ఇంగ్లీష్ వాళ్ళ కూడా చెన్న సెటప్ ఉందా మన దేశంలో ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళంతా ఆ ఇంగ్లీష్ వాళ్ళ చెన్నెల సెటప్ నేను తప్ప